Praveen Pagadala గారి యొక్క మరణం యావత్ క్రైస్తవ సమాజానికి, ప్రజలకు తీరని లోటు. మేమందరం అతని మరణాన్ని బట్టి దుఃఖిస్తున్నాం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు మంచి క్రైస్తవ వక్త. ఆయన ఆయన రక్షణ టీవీలో డిబేట్లు చేసేవాడు. ఆ డిబేట్లకు ఇతర మతస్థులు కూడా పిలిచేవాడు. క్రైస్తవుల మీద కానీ క్రైస్తవ మతం మీద కానీ ఏదైనా అనుమానాలు, సందేహాలు ఉంటే ఆ డిబేట్ల ద్వారా ఆయన నివృత్తి చేసేవాడు. ఆయన డిబేట్ ద్వారా యూనిటీ కలిగజేసేవాడు. ఆయన చాలా పీస్ లవింగ్ పర్సన్, మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తిని ఇలాగ దారుణంగా మరి పథక ప్రకారం అతన్ని చంపడం అనేది మేము ఎంత మాత్రం కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. యావత్ క్రైస్తవ సమాజం ఈ హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటన మరి ఒకటి ఎప్పుడు కూడా జరగకూడదు. క్రైస్తవులమే ప్రపంచం అంతా ఉన్నాం. క్రైస్తవులు అంటే మన చిన్న చూపు చూస్తున్నారా ఏమి? మొత్తం ప్రపంచంలో క్రైస్తవుల జనాభా ఎక్కువ. అన్ని దేశాల్లో క్రైస్తవ దేశాలే ఉన్నాయి. క్రైస్తవులే ఎక్కువ ఉన్నారు. క్రైస్తవులు లేని ఏది కూడా లేదు. కనుక క్రైస్తవుల మీద దాడులను ఆపాలని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. కనుక ఈ ఈ కోణంలో దర్యాప్తు చేయాలి. అక్కడ కొవ్వూరులో ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ పరిసర ప్రజలకు ఎక్కువ తెలిసి ఉంటది ఏం జరిగింది అనేది. అక్కడ మహిళలు కానీ, యవనస్తులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, మరి ఏ మతం వారైనా ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందో ఒక సద్భావన కొరకైనా ప్రయాసపడి బయటకు తీసుకురావాల. సత్యం ఏంటిది, విషయం ఏంటిది అనేది అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీస్ టీమ్ కి సహకరించి, ప్రభుత్వానికి సహకరించి ఈ హత్యను నివృత్తి చేయవలసిన బాధ్యత అక్కడ ఇన్సిడెంట్ జరిగిన ప్రాంత ప్రజలదే. ఆ ప్రజలు కనుక కరెక్ట్ గా సహకరిస్తే ఈ విషయం బట్టిగానే బయటకు వచ్చేస్తది. ఎందుకంటే ఏ ఇన్సిడెంట్ జరిగినా రాజకీయ నాయకులు దాన్ని రాజకీయం చేసి వాళ్ళకు అనుకూలంగా వాడుకుంటూ ఉన్నారు. కనుక ఏ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు నమ్మే పరిస్థితుల్లో లేవు. ప్రజలే సిటిజన్ జర్నలిస్ట్ గా మారాలి. అక్కడ ప్రజలే అక్కడ సిటిజన్ పోలీసులుగా మారి హత్య జరిగిన ఆ ప్రాంత ప్రజలు, ఆ కొవ్వూరు ప్రాంతంలో ఉన్న ప్రజలే ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది మీడియాకు తెలియజేయాలి, పోలీసుకి తెలియజేయాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి. ఆ విధంగా సహకరించి మన అన్ని మతాలలో ఒక సద్భావన క్రియేట్ చేయాలి, యూనిటీ క్రియేట్ చేయాలి, పీస్ ని క్రియేట్ చేయాలి. మాకు ఒక అనుమానం ఉంది. ఆయన క్రిస్టియన్ డిబేటర్ కాబట్టి ఆయన ముస్లిం హిందువులను అందరూ పిలిచి డిబేట్ చేస్తుండగా అందులో ఎవరో మనసు నొచ్చుకొని పడక మరి కుట్ర చేసి పథకం ప్రకారం ఇలాగ చేశారని మేము అనుకుంటున్నాం. అది మా అనుమానం. దీన్ని కూడా మీరు తేల్చాలి. ఆ డిబేట్ లో పాల్గొన్న వారి మీద కూడా కేసులు పెట్టాలి. వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా వారి మీద కేసు పెట్టి వాళ్ళ పాత్ర కూడా ఏమో ఉన్నదా అని తేల్చుకోవాలి, దర్యాప్తు చేయాలి. వారి ద్వారా ఏమైనా ఇలాంటివి జరిగిందా, ఎవరున్నారు తెలుసుకోవాలి. కనుక ఏది ఏమైనప్పటికీ యావత్ క్రైస్తవ సమాజం ఈ యొక్క ఇన్సిడెంట్ ని ఖండిస్తున్నాం. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ రాజ్యాంగంలో ఏం చెప్తుందంటే ఎవరైనా తన ఇష్టమైన మతంలోనికి మారచ్చు, ఇష్టమైన దైవాన్ని పూజించవచ్చు, ఇష్టమైన దైవాన్ని ప్రచారించుకోవచ్చు అన్నది. ఆ హక్కునే క్రైస్తవమైన మేము మేము వాడుకుంటున్నాం. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కును ఎవరు కాలరాయడానికి వీలు లేదు.
మమ్మల్ని ఎవరు అణగదొక్కడానికి, చంపడానికి, బెదిరించడానికి, ఆటంకపరచడానికి ఎవరికి ఏ హక్కు లేదు. వాళ్ళు రాజకీయ నాయకులైనా, మరి వాళ్ళు గుండాలైనా, మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అయినా ఎవరికి కూడా మా మతాన్ని మేము అవలంబించుకోవడానికి రాజ్యాంగం మాకు కలిగించిన ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ యొక్క స్వేచ్ఛను హరించే హక్కు లేదు. కనుక క్రైస్తవులు శాంతి కాముకులం. ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ వేరే మతం జరిగితే ఇప్పటికి ఎన్నో గొడవలు, అల్లర్లు ఎన్నో అయ్యేటివి. అయినప్పటికీ మేము ఇంత సహనంతో ఉన్నాం. ఎందుకంటే మరి ఇది ప్రభుత్వ బాధ్యత. అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వందే శాంతి భద్రత బాధ్యత కనుక అక్కడ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్, డీజీపీ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని మరి దర్యాప్తు చేసి దోషులైన వారిని కఠినంగా శిక్షించి మరి మన సెక్యులర్ కంట్రీని కాపాడుకోవాలి, సెక్యులర్ భావజాలాన్ని కాపాడుకోవాలి, అందరం సద్భావన కలిగి జీవించాలి, సమాధానం కలిగి జీవించాలి, ఐక్యత కలిగి జీవించాలి అనే ఒక మెసేజ్ను ఇచ్చే విధంగా మరి అలాగా మరి ప్రభుత్వం ప్రజలు అక్కడ చర్యలు తీసుకోవాలి. ఇదే విషయాన్ని నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మీకు వందనాలు.